ఓం విఘ్నేశ్వర నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ ఒకటవ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్టా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ ఒకటవ తేదీన గోచార ఫలితాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, షష్టమ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయనే విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా మీకు ఆర్థిక పరంగా ఈ రోజున చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ఆదాయం బాగా పెరుగుతుంది. ఆదాయం అన్ని రకాలుగా కూడా మీకు వస్తుందన్న విషయాన్ని గమనించాలి. ఆదాయం అన్ని రకాలుగా కూడా మీకు రావటం వల్ల, ఆదాయం పెరగటం వల్ల మీ కార్యక్రమాలన్నీ కూడా మీరు సునాయాసంగా పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఆరోగ్యం కూడా బాగా సహకరిస్తుంది. గతంలో మీరు ఏదైనా అనారోగ్య సమస్యలతో బాధపడుతుంటే అనారోగ్య సమస్య నుంచి ఖచ్చితంగా మీకు ఉపశమనం లభిస్తుంది. అనారోగ్యాల నుంచి మీకు వెసులుబాటు కలుగుతుంది. అనారోగ్యం నుంచి మీకు సాంత్వన కుదురుతుంది. అందువల్ల అనారోగ్య సమస్యల నుంచి మీకు ఖచ్చితంగా రిలీఫ్ వచ్చి మీరు చాలా హ్యాపీగా సంతోషంగా ఈ రోజు అంతా కూడా గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున ఎంత కష్టసాధ్యమైన పనైనా సరే అత్యంత సునాయాసంగా పూర్తి చేసుకోవడానికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీరు ఎంత కష్టమైన పనైనా సరే చాలా సునాయాసంగా పూర్తి చేసుకుంటారు. దాంతో మీరు చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటారు. అలాగే మీరు చేస్తున్న పనికి తగిన గుర్తింపు లభిస్తుంది. చేస్తున్న పనికి తగిన మన్నన గౌరవం దక్కుతాయి. ఖచ్చితంగా కూడా మీరు చేస్తున్న పనులకి గుర్తింపు లభించడం వల్ల సమాజంలో మీ కీర్తి ప్రతిష్టలు ఇనుమడిస్తాయి, మీ గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అలాగే మీకంటూ ఒక రకమైన ప్రత్యేకమైన ఐడెంటిటీ ఏర్పడుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఖచ్చితంగా కూడా మరి మీరు చేపట్టిన ప్రతి కార్యక్రమం కూడా మంచి సత్ఫలితాలను ఇస్తుంది, మంచి ఫలితాలను ఇస్తుంది, ఆశాజనకమైన ఫలితాలను ఇస్తుంది అన్న విషయాన్ని గమనించాలి. దాంతో మీరు మరింత రెట్టించిన ఉత్సాహంతో మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకుంటారు. మీ కార్యక్రమాలన్నింటిని కూడా మీరు విజయవంతంగా పూర్తి చేసుకుంటారన్న విషయాన్ని గమనించాలి. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఆత్మబలంతో మీరు చేపట్టే ప్రతి కార్యక్రమం కూడా విజయవంతం అవుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులు కూడా ఈ రోజున చదువు మీద శ్రద్ధ బాగా కలుగుతుంది. చదువు మీద ఏకాగ్రత కుదురుతుంది. దానివల్ల ఏంటంటే వాళ్ళు చదువులో మంచి ఫలితాలను పొందుతారు. విద్యా విషయంగా విషయకంగా వాళ్ళు మంచి ఫలితాలను పొందుతారన్న విషయాన్ని గమనించాలి. దాంతో వాళ్ళు ఏంటంటే ఖచ్చితంగా కూడా వాళ్ళకి మంచి విద్యలో మంచి ఫలితాలను పొందుతారు. మంచి ర్యాంకులు వస్తాయి, మంచి కాలేజీలో సీట్లు వస్తాయి, మంచి విద్యాపరంగా వాళ్ళకి మంచి ఒక రకమైన అభివృద్ధి కనిపిస్తుంది అన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు ఎవరైతే ఉన్నారో ఆ స్త్రీలకు కూడా ఈ రోజున చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి, అనుకూలంగా ఉంటుంది. మీరు చేప చేస్తున్న ప్రతి కార్యక్రమానికి కూడా మీకు చాలా వరకు అనుకూలంగానే ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మీరు చేస్తున్న ప్రతి కార్యక్రమంలో కూడా ప్రతి కార్యక్రమం కూడా సానుకూల దశలో ముందుకెళ్తుంది. సక్సెస్ఫుల్గా మీరు ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. మీరు చేపట్టిన ప్రతి కార్యక్రమం కూడా విజయవంతం అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున మీరు దీర్ఘకాలికంగా మీకు ఎవరైనా డబ్బులు ఇవ్వాలనుకుంటే ఆ డబ్బులన్నీ కూడా మాకు మీకు తిరిగి ఇవ్వడానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. మీరు రుణాల కోసం మీరు ప్రయత్నాలు చేస్తుంటే ఆ రుణాలన్నీ కూడా మీకు మంజూరు అవ్వడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీకు ఎవరైతే శత్రువులు ఉన్నారో, ఎవరైతే మీకు మిమ్మల్ని ఇంతకాలం కూడా మిమ్మల్ని టార్గెట్ చేసి మీ మీద నిందలు వేసి మిమ్మల్ని ఏదో విధంగా డౌన్ మిమ్మల్ని ఏదో విధంగా మిమ్మల్ని తక్కువ చేసి చూడాలనుకుంటున్నారో వాళ్ళంతా కూడా మళ్ళీ మీకు పాదాక్రాంతం అవడానికి మీ యొక్క మీకు మీ మీరు వారి మీద పై చేయిని సాధించడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. శత్రుశేషం లేకుండా చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల ఎలాంటి శత్రువునైనా సరే మీరు ఖచ్చితంగా కూడా వాళ్ళని మిమ్మల్ని పాదాక్రాంతం చేసుకుంటారు, వాళ్ళని మిమ్మల్ని మీ అదుపులో ఉంచుకోవటానికి అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున ఖచ్చితంగా కూడా మరి ఈ రోజున మీకు ఆధ్యాత్మిక ఆసక్తి పెరుగుతుంది. ఆధ్యాత్మిక ఆసక్తి పెరిగి దైవ దర్శనాలు చేసుకుంటారు, పుణ్యక్షేత్రాలకు వెళ్తారు, తీర్థయాత్రలకు వెళ్ళడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి మీరు చేపట్టిన ప్రతి కార్యక్రమం కూడా ఏదో రకంగా విజయవంతం అవుతుంది. అలాగే మీరు చేస్తున్న ప్రతి కార్యక్రమానికి కూడా ఏదో రకంగా గుర్తింపు వస్తుంది. అలాగే ఖచ్చితంగా కూడా ఇతరుల యొక్క ప్రోత్సాహ సహకారాలు కూడా మీకు బాగా లభిస్తాయి. దాంతో మీరు మరింత ఆత్మవిశ్వాసంతో, మరింత పట్టుదలతో, మరింత ఆత్మబలంతో మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున విద్య ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఆ ఉద్యోగస్తుల యొక్క ఉద్యోగస్తులకి మీ తోటి ఉద్యోగుల యొక్క సహాయ సహకారాలు మీకు బాగా లభిస్తాయి. తోటి ఉద్యోగులతో సహాయ సహకారాలు లభించడం వల్ల మీ ఆఫీస్ అట్మాస్ఫియర్ అంతా కూడా బాగుంటుంది. అలాగే పై అధికారుల యొక్క ఆదరణ కూడా మీకు లభిస్తుంది. దాంతో కూడా మీకు చాలా వరకు పరిస్థితులు అనుకూలంగా మారుతాయి. అంతేకాకుండా మీరు చేస్తున్న పనికి తగిన గుర్తింపు లభిస్తుంది. చేస్తున్న పనికి తగిన గౌరవ మర్యాదలు దక్కుతాయి. దాంతో ఏంటంటే మీకు గౌరవ మీకు కీర్తి ప్రతిష్టలు వినిపిస్తాయి. మీకంటూ సమాజంలో ఒక ప్రత్యేకమైన ఐడెంటిటీ ఏర్పడుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి, వ్యాపారస్తులకు కూడా ఈ రోజున చాలా వరకు అనుకూలంగానే ఉంటుంది. మీరు పెట్టిన పెట్టుబడులకి మంచి లాభాలను ఆర్జించడానికి అవకాశం ఉంటుంది. మీరు చేస్తున్న ప్రతి ప్రయత్నం కూడా ఖచ్చితంగా సానుకూలంగా మారుతుందన్న విషయాన్ని గమనించాలి. మీరు పెట్టిన పెట్టుబడులకి మీరు ఊహించినట్టుగానే మంచి లాభాలు వస్తాయి. దాంతో మీరు మీ యొక్క వ్యాపార సామ్రాజ్యాన్ని కానీ వ్యాపారాన్ని కానీ విస్తృతం చేసుకోవడానికి, పెద్ద చేసుకోవడానికి మీరు చేసే ప్రయత్నాలన్నీ కూడా మీకు యోగిస్తాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన శ్రామిక రంగాల్లో పనిచేసే వాళ్ళకి కూడా వాళ్ళకి వాళ్ళు చేస్తున్న పనికి తగిన ఆదాయం కూడా లభిస్తుంది. చేస్తున్న పనికి కూడా తగిన గుర్తింపు లభిస్తుంది అన్న విషయాన్ని గమనించాలి. మొత్తం మీద చూస్తే kumbha rashi వాళ్ళకి ఈ రోజున అంతా కూడా చాలా వరకు అనుకూలంగానే ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మీరు విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. అలాగే ఆదిత్య హృదయాన్ని పఠించండి. సూర్య అష్టకాన్ని కూడా మీరు పఠించడం వల్ల చాలా వరకు సమస్యల నుంచి మీరు బయటపడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.